కడదాకా పోయే శనీశ్వరుడా ఓసారి మా ఇంటి దాకా వచ్చిపో అన్నట్టే అవుతుంది కదా పాపం హీరోయిన్ రష్మిక పరిస్థితి చూస్తుంటే. మొన్నటిదాకా కన్నడ సినిమాలే రష్మిక మీద గరమయ్యేది, ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా రష్మికను తిట్టి సాపియవట్టే. ఇవాళ 10 సినిమాలు చేయంగానే పెద్ద హీరోయిన్ అయిపోయినా అని కన్న తల్లసంటి ఊరును కర్ణాటకను మర్చిపోతావా అని బగ్గున మండిపడుతున్నారు కన్నడిగులు.
లీడర్లైనా సినిమోళ్ళైనా ఏ ఊరికి పోతే ఆ ఊరంటే నాకు ఇష్టం, నాది ఇదే ఊరు అనిపిస్తున్నదని అప్పటి మందం స్టేజీల మీద చెప్పి ప్రేక్షకులతోటి సప్పట్లు కొట్టించుకుంటారు. గదే తీరులా హీరోయిన్ రష్మిక కూడా మొన్న ఆ నడుమ ఆంధ్రాకు పోయి నాది ఆంధ్ర అని చెప్పింది. ఇక మహారాష్ట్రలో షావా సినిమా ప్రమోషన్లకు పోయి నేను హైదరాబాద్ని ఆన్నే ఇల్లు కొనుక్కున్నా అని చెప్పుకొచ్చింది. గంతే ఇక కన్నడ లీడర్లు కన్నడ సంఘాలు రష్మిక మీద అగ్గై మండిపడుతున్నాయి. కన్నతల్లి అసొంటి కర్ణాటక నువ్వు పుట్టి పెరిగిన ఊరు నువ్వు చెప్పుకునేటందుకు నీకు నోరొస్తలేదా? నువ్వెంత పెద్ద హీరోయిన్ అయితేంది కర్ణాటకను మర్చిపోతావా అని పటపట పనులు కొరుకుతున్నారు అంతా. అంతేకాదు బెంగళూరులో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ అని సినిమాల పండుగ చేస్తున్నది సర్కారు. అగో ఆ ఫెస్టివల్కు రమ్మని కూడా రష్మికను పిలిచిరట. కానీ నాకు అంత టైం లేదు రాలేనని రష్మిక చెప్పిందట. సొంత రాష్ట్రంలో అవుతున్న ప్రోగ్రాంకు కన్నడ యాక్టర్లే రాకుంటే ఎట్లా? సర్కారు నుంచి అన్ని బెనిఫిట్లు కావాలే గాని సర్కారు పెట్టిన సినిమా ఫంక్షన్లకు రారా అని మొన్న Karnataka deputy CM Shivakumar sir కూడా గరమైండు. ఈ సినిమాలు తొవ్వకు రాకుంటే వాళ్ళని ఎట్లా సరైన తొవ్వలో పెట్టాలో మాకెరికే అని వార్నింగ్ ఇచ్చిండు. ఇక ఇవాళ ఇంకో కాంగ్రెస్ ఎమ్మెల్యే అయితే ఏకంగా రష్మికకు డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చిండు ఇట్లా: బిడ్డ కన్నడ గడ్డ నుంచి ఎదిగి కన్నడనే దేకవా, మేం 10 సార్లు పిలిస్తే ఫంక్షన్కు రావా, రాష్ట్రాన్ని భాషను అవమానిస్తావు, ఫిలిం ఫెస్టివల్కు పిలిస్తే రావా, బరాబర్ నీకు సరైన గుణపాఠం చెప్తామని గట్టి వార్నింగ్ ఇచ్చిండు. అయితే కన్నడోళ్ళు రష్మిక మీద మండిపడు ఇదేం కొత్త కాదు, ఇదివరకు కూడా చాలా సార్లు ఇట్లా అన్నారు. అయితే రష్మిక అయితే వీళ్ళెవ్వరిని ఖాతరు చేయకుండా ఆమె సినిమాలు ఏందో ఆమె చేసుకుంటా పోతూనే ఉన్నది. మరి చూడాలి ఈ పంచాది ఏడుదాకా పోతుందో.